తెలంగాణ రాష్ట్రంలో చాలామంది పేద వర్గాల నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు గ్రామీణ ప్రాంతాల నుంచి చాలామంది అడ్వకేట్లు ఒక ప్యాషన్ తోటి, తర్వాత ప్రాక్టీస్ చేయాలనేటువంటి ఒక ఆలోచనతోటి అడ్వకేట్లుగా ఎన్రోల్ కావటం అనేటువంటి జరుగుతుంది. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ వరకు కూడా ఈ రాష్ట్రంలో ఏడు వేల ఐదు వందల మంది జూనియర్లు, కొంతమంది రిటైర్డ్ ఎంప్లాయీలు అందరూ కలిసి అడ్వకేట్లుగా ఎన్రోల్ చేసుకోవడం అనేటువంటి జరిగింది. అడ్వకేట్లుగా ఎన్రోల్ చేసుకున్నటువంటి ఈ న్యాయవాదులకు, నూతన న్యాయవాదులకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు సుమారు ఒక ఏడు వేల ఐదు వందల మందికి బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ కానీ, తెలంగాణ ప్రభుత్వం కానీ వీళ్ళకు హెల్త్ కార్డ్స్ ఇవ్వలేదు. హెల్త్ కార్డ్స్ అనేటువంటిది ఇవ్వలేదు. చాలామంది న్యాయవాదులు రకరకాల జబ్బులు రావటం, హాస్పిటల్కి పోవటం, ఇచ్చేటటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా కేవలం రెండు లక్షల రూపాయలు మాత్రమే ఇవ్వటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి హెల్త్ కార్డ్స్ ఇస్తున్నటువంటి ఎగ్జిస్టింగ్ అడ్వకేట్స్కి ఇచ్చేటటువంటి హెల్త్ కార్డ్స్, హెల్త్ ఇన్సూరెన్స్ని రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచాలని, తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి
సరే.
దగ్గర దగ్గర తీసుకో సార్, ఓకేనా?
సరే.
దగ్గర దగ్గర తీసుకో సార్, ఓకేనా?